Sandhya theatre వద్ద తొక్కిసలాట ఘటనలో Allu Arjun పై కేసు నమోదైన విషయం తెలిసిందే. ఇక ఈ కేసులో ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు నాంపల్లి కోర్టులో. ఇక ఈ బెయిల్ పిటిషన్పై ఇలా Nampally Court కూడా విచారించనుంది. ఈ క్రమంలో బెయిల్పై కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందనేది ప్రస్తుతం కొంత ఆసక్తిగా మారింది. బెయిల్ ఇస్తుందా లేకపోతే తిరస్కరిస్తుందా అనేది ప్రస్తుతం ఉత్కంఠంగా మారింది. ఇక ఈ కేసులో ప్రస్తుతం Allu Arjun హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో ఆయన జైలు నుంచి కూడా విడుదలయ్యారు. ఆయన పన్నెండు గంటల పాటు ఈ కేసులో జైల్లో ఉన్నారు. ఆ తర్వాత జైలు నుంచి ప్రస్తుతం నాలుగు వారాల పాటు ఈ మధ్యంతర బెయిల్ గడువు ఉంది. ఇక ఈ నేపథ్యంలో ఆయన రెగ్యులర్ బెయిల్ కోసం నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. ఇక మొన్ననే ఈ బెయిల్పై Nampally Court కూడా విచారణ చేపట్టింది. శుక్రవారం విచారణ చేపట్టిన Nampally Court అటు పోలీసులు కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కోరారు. దీంతో ఇవాళకి విచారణ వాయిదా వేసింది. దీంతో ఇవాళ పోలీసులు దీనికి సంబంధించి కౌంటర్ కూడా దాఖలు చేయనున్నారు. అయితే ఈ కౌంటర్లో పోలీసులు ఏ విషయాలు ప్రస్తావిస్తారనేది ప్రస్తుతం ఉత్కంఠంగా మారింది. Allu Arjun బెయిల్ ఇవ్వొద్దని పోలీసులు వాదించనున్నారు. దీనికి సంబంధించి ఏ అంశాలను వాళ్ళు ప్రస్తావిస్తారు అనే దానిపై ఈ బెయిల్ వస్తుందా రాదా అనేది కొంత ఆధారపడి ఉంటుంది. ఈ క్రమంలోనే ఇవాళ బెయిల్కి సంబంధించి అయితే ఉత్కంఠ నెలకొంది. మరోవైపు చూసుకుంటే సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట, అటు పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాట ఘటనలో రేవతి అన్న మహిళ మృతి చెందగా వారి బాబు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం అతడు కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయితే అతని ఆరోగ్య పరిస్థితి కొంత నిలకడగా ఉందని, ఆ మెరుగు రోజు రోజుకు మెరుగుపడుతున్నట్టు కూడా డాక్టర్లు హెల్త్ బులెటిన్ కూడా విడుదల చేశారు. దీనికి సంబంధించి అటు మరోవైపు చూసుకుంటే మొత్తం బాధిత కుటుంబానికి పుష్ప టూ టీం కూడా అండగా నిలిచింది. ఇప్పటికే Allu Arjun కోటి రూపాయల చెక్కు నాటు బాదు బాబు కుటుంబానికి కూడా అందజేశారు. అదేవిధంగా సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ యాభై లక్షలు, పుష్ప టూ నిర్మాతలు యాభై లక్షలు కూడా ప్రకటించారు. మొత్తం రెండు కోట్లు కూడా పుష్ప టూ టీం నుంచి అటు బాధిత కుటుంబానికి వాళ్ళు అందజేశారు. ఇక అదేవిధంగా మంత్రి, సినిమాటోగ్రఫీ మంత్రి ఎవరైతే ఉన్నారో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇరవై ఐదు లక్షల చెక్కును ఆ బాబు తండ్రికి అందజేశారు. ఇక అదేవిధంగా బాబు వైద్యానికి సంబంధించి ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా చెప్పారు. దీనికి సంబంధించిన బిల్లులను కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని కూడా ఆయన స్పష్టం చేశారు. మరోవైపు అటు అసెంబ్లీలో అటు Allu Arjun పై CM Revanth Reddy కూడా మండిపడ్డారు. అయితే Allu Arjun వల్ల ఈ తొక్కిసలాట ఘటన జరిగిందంటూ CM Revanth Reddy అసెంబ్లీలో ప్రకటించడం అటు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే మరోవైపు జాతీయ మీడియాలో కానీ బీజేపీ బీఆర్ఎస్ నేతలు మాత్రం Allu Arjun తప్పేమీ లేదని, ఆయన కావాలని ఆ ఘటనకు కారణం కాలేదని కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అయితే ప్రభుత్వ వైఫల్యమే ఈ ఘటనకు కారణమని, ప్రభుత్వం తన తప్పును కప్పిపుచ్చుకొని Allu Arjun బాధ్యుణ్ణి చేస్తుందంటూ కూడా వాళ్ళు మండిపడుతున్నారు. ఈ క్రమంలో ఇవాళ Allu Arjun బెయిల్కు సంబంధించి ఏ విధమైన తీర్పు వస్తుంది, కోర్టు ఆయనకు రెగ్యులర్ బెయిల్ ఇస్తుందా లేదంటే తిరస్కరిస్తుందా అనేది చూడాలి. ఇక మరోవైపు Allu Arjun రిమాండ్కు సంబంధించి జనవరి పదిన నాంపల్లి కోర్టులో విచారణ జరగనుంది. ఆయనకు తొలుత ఈ కేసులో Nampally Court పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా విధించింది. అయితే అదే రోజు సాయంత్రం హైకోర్టు అటు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో ఆయన తెల్లారి అటు జైలు నుంచి కూడా విడుదలయ్యారు. ఇక శుక్రవారం నాటికి ఈ రిమాండ్ గడువు ముగియడంతో ఆయన ఆ రోజు కోర్టుకు కూడా వర్చువల్గా హాజరయ్యారు. అయితే ఈ దీనికి సంబంధించిన పిటిషన్ను అటు కోర్టు జనవరి పదికి వాయిదా వేసింది. ఈ క్రమంలో అటు ఇవాళ బెయిల్ వస్తుందా, బెయిల్ అంశం ఒకటి, జనవరి పదిన Allu Arjun కి సంబంధించి రిమాండ్కి సంబంధించి కూడా కోర్టు విచారణ జరపనుంది. ఏది ఏమైనా ఇవాళ బెయిల్పై మాత్రం ఉత్కంఠ నెలకొందని చెప్పొచ్చు.